నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో నలభై టీఎంసీల నీరు ఉందని, సోమశిల డివిజన్ పరిధిలో ఎనిమిది వేల ఎకరాల సాగుబడి జరుగుతుందని, లోతట్టు ప్రాంతం నుంచి పదిహేను పాయింట్ ఆరు వందల ఎనభై వేల క్యూసెక్కుల నీరు వస్తుందని, అదేవిధంగా అవుట్ఫ్లో ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కులు పోతుందని, ప్రస్తుతం నలభై టీఎంసీలు నీరు ఉందని, డ్యాం యొక్క వాటర్ కెపాసిటీ డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది వందల ఎనభై క్యూసెక్కులని Somasila project executive engineer B Srinivas Kumar తెలిపారు.
ఎగువ నుంచి సుమారుగా పదిహేను వేల ఎనిమిది వందల దాకా మనకి క్యూసెక్కుల రూపంలో నీరు ప్రవాహం వస్తుంది. సోమశిల నుంచి ఎస్కేఎఫ్ఎఫ్కి ద్వారా కండలేరు జలాశయానికి సుమారుగా ఐదు వేల ఐదు వందల క్యూసెక్కుల దాకా పోతుంది. మరియు పెన్నా డెల్టాకి పద్దెనిమిది వందల యాభై ఈ యొక్క డివిజన్ పరిధిలో ఉంటుంది. దాంట్లో సుమారుగా ఎనిమిది వేల ఎకరాల దాకా సాగుబడి జరుగుతుంది. మరియు ఎన్ఎఫ్సికి సుమారుగా మూడు వందల యాభై క్యూసెక్కుల వరకు వదులుతున్నాం.